శ్రీకాకుళంలో ఈరోజు పదకొండు వందల నాలుగు కార్యాలయంలో జిల్లాలో ఉన్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులతో పదకొండు వందల నాలుగు యూనియన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఎంవి గోపాలరావు హాజరయ్యారు. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు దీర్ఘకాలిక సమస్యలను తెలియజేశారు. కార్మికుల దీర్ఘకాలిక సంస్థ పైన పదకొండు వందల నాలుగు యూనియన్ ఎంవి గోపాలరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో సుమారుగా ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల విధులు నిర్వహిస్తున్నప్పటికీ కార్మికులకు న్యాయం జరగడం లేదని వాపోయారు. కార్మికులు డైరెక్ట్ పేమెంట్, ప్రభుత్వంలో విలీనం, ఉద్యోగ భద్రత మొదలగు విషయాలపై మాట్లాడుతూ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలిపారు. తదుపరి కాంట్రాక్ట్ కార్మికులు పదకొండు వందల నాలుగు యూనియన్ నాయకత్వానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై నాయకులు స్పందించి తప్పనిసరిగా మీ డిమాండ్స్ను ఏపీ పవర్ జేఏసీ ద్వారా ప్రభుత్వం దృష్టిలో పెట్టి నెరవేరే విధంగా పోరాటం చేస్తామని కార్మికుల మాటకు ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో డివిల్లా కార్యక్రమంలో జిల్లా డివిజన్ నాయకులు నక్కా లోకనాథం, గిరీశ్వరరావు, గారా రాజారావు, సుబ్రహ్మణ్యం అలాగే మొదలగు నాయకులు, కార్మిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ ఫోటోలు తీసిన లేరు కదా, ఒక్క నిమిషం.
ఎంతవరకు ఇది ప్రయాణం జరుగుతుంది, తర్వాత మనకి ఏమైనా వచ్చే అవకాశం ఉందా లేదా? ఇప్పుడు మీరు రకరకాలుగా ఊహించుకుంటున్నారు ఈ నోటీస్ పైన. అన్ని రకాలుగా అంటే ఇందులో కాంట్రాక్ట్ లేబర్కి సంబంధించిన ఐదు పాయింట్లు ఇస్తారు. మూడో పాయింట్ మీకు పెట్టారు, ఒకటో పాయింట్ పెట్టినా మూడో పాయింట్ పెట్టినా పదో పాయింట్ పెట్టినా ఒకటే. దానికి కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, మనకి ఎన్నాళ్ళు ఒకటో పాయింట్ ఉండేదిరా మూడో పాయింట్ పెట్టారని. క్లియర్. ఇది నాకు తెలిసి మీ మనం దశలవారి కార్యక్రమంకి వెళ్ళక ముందే రిలీజ్ చేసేస్తాం నగదు రహిత క్రెడిట్ కార్డు అని. మనది ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది? మన డేట్లు పదిహేడు నుండి స్టార్ట్ అవుతుంది, ఇరవై రెండుకి ఎండ్ అవుతుంది. ఇది కార్యాచరణ ఫస్ట్ ఫేజ్. ఈ ఇరవై రెండు తర్వాత మనం ఏమి సమ్మెకి వెళ్ళిపోం. ఒక కార్యాచరణ ఇచ్చి ప్రభుత్వం తాలూకు స్పందన ఎలా ఉంది, అధికారుల స్పందన ఎలా ఉంది, మీడియా ముందు మనం మాట్లాడవలసిన అంశాలు భయపడకుండా మాట్లాడాలి. ఎందుకంటే ఎక్కడో దగ్గర మనం ఓపెన్ అయితే కానీ సమస్య మీద కలదు. దానికోసం మనం ఎలక్ట్రానిక్ మీడియాని, ప్రింట్ మీడియాని కూడా కవర్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మేము కూడా ఫస్ట్ ఫేజ్లోనే మధ్యలోనే మళ్ళీ ఇంకో మీడియా సమావేశం పెడతాం. వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ బట్టి వాయిస్ని పెంచాలా డౌన్ చేయాలని అక్కడ ఆలోచించారు. డైరెక్ట్ పేమెంట్ పెట్టారు.
రెండోది payment of wages contract labour T O number ప్రకారము ఉండాలని, యూనిఫారంగా ఉండాలని. అంటే యూనిఫారం మీన్స్ ఇక్కడ ఏం జరుగుతుందంటే పాత వాళ్ళకి ఒక జీతం, మనం జాయిన్ అయిన వాళ్ళకి జీతం వ్యత్యాసాలు ఉన్నాయి. అయితే మీరు అనొచ్చు, అదే సార్ నేను ముప్పై ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసి నా జీతం వాడికి కలిగి ఇచ్చేస్తారు, ఈయన ముప్పై ఏళ్ళు పనిచేసి ఇంకో జీతం ఉంటుంది, నేను ఒక జీతం ఉంటుంది, నాది ఇరవై ఏళ్ళు అయితే. కానీ ఆ వ్యత్యాసం ఉంది కొంచెం దగ్గరలో ఉండాలని మా భావన. ఈక్వల్ చేసి అంటే ఈక్వల్ అవ్వదు, అలా చేయరు కూడా. కానీ మరీ బాగా డౌన్ఫాల్ ఇచ్చారు, దానికి ఏదో ఒక కొలమానం పెట్టి ఈక్వల్ చేయమని ఒక డిఫరెన్స్ అనేది కనబడాలి. ఒకటి నాలుగు ఇరవై రెండు నుండి వేతన సవరణ చేశారు కానీ దాని తాలూకా ఏరియర్స్ అమౌంట్ మీకు ఎంతవరకు తేల్చాలి. ఆడ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారా, థర్టీ పర్సెంట్ ఇస్తారా, ట్వంటీ పర్సెంట్ ఇస్తారా? మనిషి ఒక ఊహాగానాన్ని పెడుతున్నారు. వాడేమో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు, ఈ నెల నుండి పేమెంట్ అయిపోతుందని పెట్టేస్తున్నాడు. అక్కడ అది మాట్లాడింది లేదు, ఏంటి లేదు. అతను విజయానంద్ అయితే ఒక్క రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి కనబడలే. ఎంతసేపు మాటలు చెప్పాడు ఆయన. ఇదైతే కమిట్ అవ్వలేము, ఇంత పేమెంట్ ఇస్తాను, ఇంత మనమైతే హండ్రెడ్ పర్సెంట్ ఎరియర్ ఇవ్వాలని మనం అన్నాం. ఆయన ఒక స్టేజ్లో ఏమన్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేము కానీ ఒక బోనస్ లాగా ఇస్తాను, అది కూడా పది ఇన్స్టాల్మెంట్లు ఇస్తాను అన్నాడు. బోనస్ మీన్స్ అంటే ఆయన ఉద్దేశంలో పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇస్తాను అన్నాడు. దానికి మేము ఎగినిస్తారు, మీరు ఫిగర్ చెప్పేది ఏంటి? వాళ్ళకి ఒకటి నాలుగు ఇరవై రెండు నుండి ఎంత పెరిగిందో అంత ఎరియర్ ఇచ్చివలసిందే, పది ఇన్స్టాల్మెంట్లు ఇస్తే ఇవ్వండి కానీ ఆ ఫిగర్ చేంజ్ ఎలాగ అవుతుంది అని మనం అడిగాం. అది అవకాశం లేదు, సీఎం గారు కూడా దాన్ని పాజిటివ్గా లేదు అన్నట్టుగా ఆయన చెప్పాడు. ఓకే, అది పక్కన పెట్టండి, మనం రాయడం అయితే ఈవెంట్ ఉండేది మనం తీసాం, అది కూడా మనం ఇందులో యాడ్ చేసాం. నెక్స్ట్ ఈక్వల్ పేకి, ఇది సుప్రీంకోర్టు తీర్పు మనం అడిగేది, సమాన పనికి సమాన వేతనం. ఇది ఎప్పటి నుండో ఇది కూడా దీర్ఘకాలిక సమస్య. Sanction of special disability leave. Special disability leave అంటే మనం డ్యూటీకి వచ్చినప్పుడు కానీ డ్యూటీలో కానీ విధి నిర్వహణలో ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగితే ఆ ఎంప్లాయీకి స్పెషల్ డిజబిలిటీ లీవ్ ఇవ్వాలి. అలాగే ఆ డ్యూటీకి రాకపోయినా జీతం ఇవ్వాలి. అలా మీకు ఇస్తున్నారో లేదో నాకు తెలియదు, ఇవ్వట్లేదా? ఒరిజినల్ క్రమబద్ధీకరణ ఏదైతే ఈరోజు జేఎల్ఎం నోటిఫికేషన్ వస్తుందో మరి అందులో పర్సంటేజ్ ఆఫ్ మార్కులు అన్నవి మనకి ఎలాగ ఇస్తున్నారు, కొంత వెయిటేజ్ ఇస్తారు. మనకి ఎంతవరకు కూడా ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ నడిచింది. మనం అది కాకుండా ఒక ఈ జిల్లాలో ఒక వంద పోస్టులు చేస్తే ఒక పది పోస్టులు కాంట్రాక్ట్ లేబర్కి వదిలేయండి, తొంభై పోస్టులకే మెరిట్ ప్రకారం నింపండి. అందులో కూడా మన కుర్రోళ్ళు వెళ్తారు, సెలెక్ట్ అయిన వాళ్ళు అందులో కూడా వెళ్తారు. ఈ పది మంది అన్నది యాజ్ పర్ సీనియర్, అంటే వీడికి టెస్ట్ అన్నది లేకుండా మన భావన ఏంటంటే పోలు ఎక్కడ దిగడం అన్న ప్రక్రియ పెట్టకుండా సీనియర్ మోస్ట్లు ఎవరైతే ఉన్నారో మీరు ట్రాక్ చేసుకోవాలి. మరి అందులో అన్న అందులో ఆ పోస్టులో వితౌట్ ఎంట్రీస్ సీనియర్ పోస్టుకి రెగ్యులర్ చేయాలని మన భావన. అయితే ఇవన్నీ కూడా ఈ సమ్మె నోటీసులో మీరు సాధిస్తారా అంటే సాధించలేము. మనం వాస్తవం కూడా మీకు చెప్పాలి. పెట్టడం అయితే సమస్యలు పెడతారు కానీ హండ్రెడ్ పర్సెంట్ రావు. మీరు ఏదో ఊహించుకొని ఈ నోటీస్ ఏదో పర్ణ అయిపోతే మా జీవితాల్లో వెలుగులు వచ్చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రావు. దీనికి ఏంటంటే ఇంకో కార్యాచరణ రూపొందించాలి. ఈ కార్యాచరణ కాక ఇక్కడ సెటిల్ అవ్వకపోతే ఇండెఫినెట్ స్ట్రైక్ వెళ్తేనే తప్ప ఏదేమైనా కాంట్రాక్ట్ వ్యవస్థని స్వాస్థ్య ఉద్యోగాలు తెచ్చే ఘనత ఓన్లీ లెవెన్ not ఫోర్కే దక్కింది. ఉద్యమాల్లో తీసుకెళ్లే బాధ్యత కూడా లెవెన్ not four తీసుకునేది ఎంతవరకు కూడా. ఒక విఈడబ్ల్యూ చూసుకోండి, అంతకుముందు ఎన్ఎంఆర్ చూసుకోండి, ఇందులో నా డిపార్ట్మెంట్ పిల్లలు కూడా ఉండి ఉంటారు. వాళ్ళ నాన్న లైన్ మ్యాన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు గారు రిటైర్ అయ్యారు, వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఆ రోజుల్లో ఏంటంటే గొయ్యిలు తవ్వితే స్వాస్థ్య ఉద్యోగాలు ఇప్పించారు. ఆ రోజు చరిత్ర కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా లెవెన్ not ఫోరే కార్మిక పక్షాన్ని నిలబడ్డది, కార్మిక శ్రేయస్సు కోసమే పోరాడేది. యూనియన్లు ఎన్ని ఉండొచ్చు, విద్యుత్ రంగంలో రకరకాల యూనియన్లు ఉన్నాయి. కార్మిక శ్రేయస్సు, కార్మిక భద్రత, కార్మికుల కోసం నిరంతరం పాటుపడే ఏకైక యూనియన్ మట్టుగా లెవెన్ not four union. ఇది కులాలకు అతీతంగా పనిచేస్తుంది. దీంట్లో కుల మతాల భేదాలు ఉండవు. మరి ఈ రోజు వరకు ఐక్యతతో ఏకతాటిగా ఈ ట్రావెల్ అయ్యాం. రాష్ట్రం విడిపోయాక కొంచెం మన బలహీనం పడింది వాస్తవమే, అది ఒప్పుకోక తప్పదు. తెలంగాణ ఉన్నప్పుడు మనకు పోరాడే నాయకత్వాలు ఉండేవి, ఉద్యమ బాటలో తీసుకెళ్ళేవారు. ఆంధ్ర అయిన తర్వాత మనం సెట్ అవ్వడానికే టైం పట్టింది. తర్వాత మనకు కూడా ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఆశించిన ఫలితాలు అయితే రాలేకపోయాయి. మనకి ఏ ప్రభుత్వం ఉన్నా మనం పోరాడవలసిందే. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏంటంటే అతను ఇచ్చిన హామీలు ఏవి కూడా ఫుల్ఫిల్ చేయలేకపోయాడు. రెగ్యులర్ ఎంప్లాయీస్ శాలరీస్ కూడా ఒకటో తారీఖు ఇచ్చే పరిస్థితి రాలేదు. మా అందరికీ పది పదిహేనో తారీఖు వరకు జీతాలు రాలేదు. మరి అయినా ఆ ప్రభుత్వంతో పోరాడటానికి ముందుకు వెళ్ళాం. అప్పుడున్న పరిస్థితి అంతా కూడా మీ అందరికీ తెలిసిందే, మీరు కూడా ఆ ర్యాలీలో పాల్గొని ఉండొచ్చు. మరి అప్పుడున్న జేఏసీ ఆ రోజున్న పరిస్థితిని వాళ్ళు అక్కడ అర్థం చేసుకొని ఉద్యమాన్ని ఆపమన్నారు. ఆ రోజు కూడా మన జిల్లా వాళ్ళు ఏది చెప్తే అది తూచా తప్పకుండా పాటించాం. ఎందుకంటే అన్ని వర్గాలకు సంబంధించిన సమస్యలు ఆ రోజు నోటీసులో ఉన్నాయి. కాంట్రాక్ట్ లేబర్ అవనివ్వండి, ఈపీఎఫ్ జీపీఎఫ్ అవనివ్వండి, జీతాలు అవనివ్వండి, అన్నీ కూడా ఆ నోటీసులో పొందుపరిచారు. మరి ఈరోజు మీరు ఎలాగున్నారంటే ఒక నోటీసు లెవెన్ not four కానీ ఒక జేఏసీ కానీ ఇస్తే మరి అది ముగించిన తర్వాత కాంట్రాక్ట్ లేబర్ని అడ్డు పెట్టుకొని స్వాస్థ్య ఉద్యోగాలు డబ్బులు తీసుకున్నారు, తర్వాత వాళ్ళు డిఎల్ తీసుకున్నారు, వాళ్ళ జీతాలు పెంచుకున్నారని ఈ సోషల్ మీడియా పెరిగిపోయింది. మీరు రకరకాలైన విమర్శలు చేస్తున్నారు.
అలా చేయడం వల్ల ఏంటంటే రెగ్యులర్గా మీకోసం పోరాడినోడు కూడా మీతో ముందుకు తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడే పరిస్థితి. అలాగే మనం కూడా ఐక్యత అనేది కోరుతాం. మీరందరూ ఒక ఆర్గనైజేషన్లో ఏదో ఒకటి ఒక ట్రేడ్ యూనియన్లో మీరు ఉండగలిగితే చావో రేవో బతుకో దాంతో ట్రావెల్ అవుతారు. రకానికి ఒక యూనియన్ పెట్టారు, ఎవడు ఏ యూనియన్లో ఉన్నాడో కూడా నాకు తెలియదు. నేను కూడా కాంట్రాక్ట్ లేబర్ కోసం అంత టైం పెట్టే టైం కూడా నా దగ్గర లేదు, ఉన్న వాస్తవం కూడా చెప్తాను. మరి మీలో ఐక్యత లేనప్పుడు మేమెందుకు కష్టపడాలనే ఆలోచనతో ఈ జిల్లాలో ఏంటంటే కాంట్రాక్ట్ లేబర్ మనకి ఎక్కడైనా డబ్బులు ఇస్తేనే తీసుకోండి, లేకపోతే ఇబ్బంది పెట్టకండి అని కింద స్థాయి నాయకులకి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. మాకు సభ్యత్వం ఉన్న కోసం ఏదైనా ఇబ్బంది వస్తే పోరాడుతున్నాం.
కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థని మన డిపార్ట్మెంట్లో తొలగించాలనే విషయం లెవెన్ not four తెలుసుకుంటే జరుగుతుందని కార్మికుల అభిప్రాయం. అది జరిగింది కూడా. ఎందుకంటే వియుడబ్ల్యూ నుండి మీరు చేసిన శ్రమ ఈ డిపార్ట్మెంట్కి ఎంతో ఉంది కనుక ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఒక చిన్న సన్మానం చేయాలనుకుంటున్నాను అయ్యా కాంట్రాక్ట్ కార్మికులు.
తర్వాత.
అని చెప్పడం జరిగింది. దాని మీద కొంతమంది ఏంటంటే మీరు రావచ్చా మీరు రావచ్చా, అందరూ రావచ్చు, దానికే ఉంది, అందరూ ఇబ్బంది లేదు, అందరూ మన సమస్యలు. కానీ మీరు ఎవరు వచ్చినా సరే మీ సమస్యల మీద మాట్లాడండి, ఇంకా వేరే దాన్ని తోవ తోవ వద్దని ముందే చెప్పడం జరిగింది. ఎందుకంటే జనరల్ సెక్రటరీ గారు మన జిల్లాలో ఉండడం అనేది మనకు చాలా అదృష్టం. ఇంతకుముందు జనరల్ సెక్రటరీ గారు ఉంటారంటే ఎక్కడికో వెళ్ళి మనిషిని తీసుకోవడం మనం మాట్లాడడం చాలా అరుదు. అలాంటిది మన మన జిల్లా వాసి మన మన రీజనల్ సెక్రటరీ గారు జనరల్ సెక్రటరీ అయ్యారంటే మనకి మన గర్వకారణం, మన జిల్లాకే గర్వకారణం. ఎందుకంటే సమస్యల మీద మన ఏ సమస్య అనేది జనరల్ సెక్రటరీ గారు పెర్మిషన్ లేకన్నా అక్కడ ఏ మాట్లాడటం కూడా కాదు. ఎందుకంటే జేఏసీలు కూడా పెద్ద పాత్ర ఉపయోగించింది లెవెన్ not four కాబట్టి మన సమస్యల మీద ఇప్పుడు అన్ని జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, నేనైతే సాయం చేస్తాను. అయితే ఇప్పుడు యూనియన్ ముందుకెళ్ళాలంటే మనందరం కూడా వెనకతల అతను ఏది చెప్పారో దానికి చూచే తప్పకుండా మనం పాటించాలి. మనం పాటి ఎందుకంటే ఇప్పుడు జనరల్ సెక్రటరీ గారు కాదు, పదిహేనో తారీఖు నుండి మీరు ఎంతమంది చేస్తారనేది అతను కూడా ఫాలోఅప్ చేస్తారు. కాబట్టి మన జిల్లా నుండి అందరూ నాలుగు వందల మంది అతని పేరు చెప్పారు. మీరు ఆ మాట మీద ఎంతవరకు ఉంటారు? ఎందుకంటే నెక్స్ట్ కార్యక్రమం చేయాలంటే మేము ప్రతి కార్యక్రమం పాల్గొని అనేది మాత్రం మనం తెలియపరచాలి. మరి దాని మీద అతని తాలూకా ఇది కూడా ఉంటుంది. కాబట్టి మన జిల్లా నుండి మనం పూర్తిగా సహాయ సహకారాలు ఇస్తామని కాబట్టి కంపల్సరిగా ఈ తాలూకా కార్యక్రమాలు అందరూ హండ్రెడ్ పర్సెంట్ మా మా స్టాఫ్ చేస్తారు, మీ కాంట్రాక్ట్ మీద అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రిలే కూర్చున్నాడు, ఇద్దరు కూర్చున్నాడు, ఇద్దరే కాదు అందరూ సంఘీభావం తెలియజేయడానికి ఈవేళ టెక్కలు వినుకోకుంది నేను పలా అలా కాదు, అందరూ వస్తే సంఘీభావం తెలియదు. మేనేజ్మెంట్కి కూడా ఇంతమంది వస్తుంది. ఎందుకంటే ఈ విజిలెన్స్ విజిలెన్స్ ఏంటంటే ప్రతి రిపోర్ట్ కూడా గవర్నమెంట్ పంపిస్తుంది. ఆ రిజల్ట్ పంపించేటప్పుడు మనం అందరం వస్తే మనకు ఒక తీరుగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మార్నింగ్ కూర్చుని పెట్టేటప్పుడు, మధ్యాహ్నం రిలే అప్పుడు ఆ టైం అప్పుడు మనం సాయంత్రం వస్తే కంపల్సరీ ఈ రిపోర్ట్ని బయటకు వెళ్తుంది కాబట్టి జనాల్లో ఒక అసంతృప్తి ఉంది అని తెలుస్తుంది కాబట్టి కంపల్సరిగా షిఫ్ట్ ఆపరేటర్లు అందరూ కూడా మనకి మెయిన్ ఏంటంటే మా సమస్యలు పెక్కబెట్టండి. కంపల్సరీ ఇప్పుడు మీ సమస్యకు అవకాశం వచ్చింది కాబట్టి కంపల్సరీ అందరూ అటెండ్ అయితే మీరు అనుకున్న ఫలితాలు ఏదో సాధిస్తారు. జనరల్ సెక్రటరీ ఇప్పుడే చెప్పారు. కంపల్సరీ ఇలా మీరే కాదు, మాకు మీరు కూడా మా జిల్లాలో జనరల్ సెక్రటరీ గారితో మీటింగ్ అయింది, పక్క జిల్లాలకు కూడా చెప్పండి. మనందరం ఏకతాటిపై రావాలి. రాష్ట్రం అంతా ఏకతాటిపై వస్తే మన సమస్యలు తీరే ఒక సమయం వచ్చింది కాబట్టి మనందరం ఏకతాటిపై జేఏసీ తరఫున కూడా ఏదైనా జేఏసీ తరఫున చేస్తారు కాబట్టి అందరూ ఒక తాటిపై వచ్చినట్టయితే కంపల్సరీగా మనకు అవుతుంది. పాత గవర్నమెంట్లో మనకు అఫీషియల్ రేట్ రాలేదు. మరి రెండు వేల పద్నాలుగు కూడా ఇదే గవర్నమెంట్లో మనకు రిక్రూట్మెంట్ అనేది వచ్చింది. మరి ఈసారి కూడా మరి ఈ ఈ గవర్నమెంట్లో మనం మనం అనుకున్న స్థాయిలో మనం చేసినట్టయితే కంపల్సరీగా మనకు వస్తుందని నేను నమ్ముతున్నాను. మీ అందరు కూడా ఈ కార్యక్రమానికి.